ఈ panmanthu Praneeth ఎవరైతే ఉన్నారో ఒకసారి ఇతన్ని వీడియోలు చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయంటే ఎవరిని వదిలిపెట్టట్లేదు. ఒక సెలబ్రిటీని వదిలిపెట్టట్లేదు, ఒక కామన్ పీపుల్ని వదిలిపెట్టట్లేదు, తండ్రి కూతుళ్ళ బంధాన్ని కూడా వదిలిపెట్టట్లేదు. అంత దారుణమైన కామెడీ, అంత దరిద్రమైన డార్క్ కామెడీ అవసరమా? ఇంకా ఇతని బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే తండ్రి ఒక బాధ్యతాయుతమైన పదవిలో పనిచేశారు, ఐఏఎస్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్లో పనిచేశారు. తల్లి కూడా ఆవిడ కూడా ఒక సైకాలజిస్టు, దాంతోపాటు చైల్డ్ రైట్స్ ఏవైతే చిన్నపిల్లల హక్కులకు సంబంధించిన ఒక సంస్థలో కూడా ఆ మేడం గారు పనిచేస్తున్నారు. బహుశా ఇతని వీడియోలు వాళ్ళు చూశారో చూడలేదో మనకు తెలియదు. ఎందుకంటే ఆయన తండ్రి ఒకసారి ఒక గర్వంగా మాట్లాడు ఏమనంటే, నా చిన్న కొడుకు నా మీద ఆధారపడకుండా, నా దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా వాడి సంపాదనతో వాడు బతుకుతున్నాడు అనేసి కొడుకు గురించి తండ్రి గర్వంగా చెప్పుకున్నాడు తండ్రి. అలాంటి తండ్రి ఈరోజు ఇతని వీడియోలు చూస్తే తట్టుకోగలరా? అలాంటి చిన్నపిల్లల హక్కుల కోసం పోరాడే ఆ తల్లి ఈరోజు ఇతని ఈ చిన్న పాప మీద తండ్రి మీద చేసిన వీడియో చూస్తే తట్టుకోగలదా? నిజంగా అసలు ఏ బంధానికి విలువ ఉంటుంది సమాజంలో, ఏ బంధానికి విలువ ఉంటుందనేది ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే తండ్రి కూతుర్ల బంధాన్ని అంత వల్గర్గా చూపించారంటే అసలు వీళ్ళ పోకడ ఎటుంది, ఎంత దారుణమైన ఆలోచనలతో ఉన్నారు వీళ్ళు. అసలు వీళ్ళ మైండ్ సెట్, వీళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉందో ఒక్కసారి మనం ఆలోచించుకుంటే చాలా భయంకరంగా ఉంది. ఇప్పటికే సమాజంలో కుటుంబ వ్యవస్థ అనేది పోయి, మనుషుల మధ్య మంచితనం అనేది పోయి, ఎవడి స్వార్థం కోసం వాడు బతుకుతున్న ఈ రోజుల్లో ఆయనతో ఉన్న బంధాలకి కూడా విలువ లేకుండా చేస్తున్నారంటే అసలు ఏం చేయాలి? ఇప్పుడు తండ్రి కూతుళ్ళు అయ్యారు, బంధాలు విలువ లేకుండా చూపించారు. రేపు అక్క తమ్ముడు అవుతారు, అన్న చెల్లెలు అవుతారు. ఇంకా సిగ్గుతో చెప్పాలి, సిగ్గుపడకుండా చెప్పాలి అంటే బహుశా ఇలాంటి వాళ్ళని వీళ్ళని ఇలాగే వదిలేస్తే తల్లి కొడుకుల బంధానికి కూడా విలువ లేకుండా చేస్తారు భయ్యా. సో దయచేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి. ఎందుకంటే ఒక మనిషి సంతోషంగా బతకాలి అంటే కేవలం మనిషితో మాత్రమే బతకాలి. ఆ మనిషితో కలిసి మనం బతకాలి, ఆ మనిషితో కలిసి మనం నడవాలి అంటే ఏదో ఒక బంధం అనేది ఉంటే తప్ప మనం ఒక మనిషితో కలిసి నడవలేము. అలాంటి బంధాలకు కూడా విలువ లేకుండా ఇష్టం వచ్చినట్లు వల్గర్గా వీళ్ళ వ్యూస్ కోసము, వీళ్ళ సంపాదన కోసము సమాజంలోకి ఒక రాంగ్ స్టేట్మెంట్ అనేది పంపించి, అసలే ఇప్పుడు అందుబాటులో ఉన్న టెక్నాలజీకి చిన్న చిన్న పిల్లలు కూడా మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు. అసలు అలాంటి పిల్లలు ఈ వీడియోలు చూస్తే ఇంకేమైనా ఉంటుందా? ఇలాంటి వీడియోలు చూస్తే అలాంటి పిల్లలు తల్లిదండ్రులకి వాల్యూ ఇస్తారా? బంధాలకి వాల్యూ ఇస్తారా? అక్క చెల్లెల బంధాలకి వాల్యూ ఇస్తారా? అన్న చెల్లెలకి, అక్క అసలు ఇలాంటి బంధాలన్నిటికీ విలువ ఉంటుందా ఉండదా అనేదే తలుచుకుంటేనే, ఆలోచించుకుంటే చాలా భయంకరంగా ఉంది. ఆ వీడియో చూస్తున్నంతసేపు ఒక చిన్న ఆడపిల్ల తండ్రిగా నా రక్తం మరిగింది భయ్యా. ఒక ఆడపిల్ల తండ్రిగా నా రక్తం మరిగిపోయింది. నాకే కాదు, మనసున్న ఏ తండ్రికైనా, ఆడపిల్ల తండ్రికే కాదు, ప్రతి తండ్రికి కూడా ఆ వీడియో చూస్తే భయంకరమైన కోపం, పట్టలేనంత కోపం వస్తుంది వాళ్ళని చూస్తే. అంత వల్గర్గా, అంత దారుణంగా మాట్లాడారు. నిజంగా సమాజం టెక్నాలజీని వాడుకోవాలి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ మరీ ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి దిగజారిపోవడం అనేది బహుశా ముందు ముందు ఏ బంధానికి విలువ ఉండదు, సమాజానికి విలువ ఉండదు, మనుషులకి వాల్యూ ఉండదు, దేనికి వాల్యూ లేకుండా పోతుంది. దయచేసి ఇలాంటివి జరగకుండా, ఇలాంటివి జరగడానికి ఒక రీసెంట్గా టీవీలో వస్తున్న కొన్ని షోస్ కూడా కారణాలు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ షోస్లో కూడా భయంకరమైన డబుల్ మీనింగ్ డైలాగులు, వల్గారిటీ, అనవసరమైన వల్గారిటీ పెట్టి ఆ షోస్ చూస్తున్న వాళ్ళకి కూడా అనిపిస్తుంది, ఈ షో చేస్తున్న వాళ్ళని ఏమి చేయడం లేదు, మమ్మల్ని కూడా ఏమి చేయలేరు అనేసి ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. దయచేసి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటివి ఘటనలు, సంఘటనలు జరగడం ఆగవు. ఒకవేళ తీసుకోకుండా అతని బ్యాక్గ్రౌండ్ చూసి, తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ చూసి వదిలేస్తే మాత్రం బహుశా ఇంకా ముందు ముందు దేనికి వాల్యూ ఉండదేమో. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎటువంటి శిక్షలు, ఎంత దారుణమైన శిక్షలు ఉందో అంత దారుణమైన శిక్షలకి వీళ్ళు అర్హులే. వీళ్ళకి ఏ శిక్ష అయినా వేయచ్చు. ఇంకా ఇతని అన్న చూసుకుంటే ఆయన కూడా ఒక పెద్ద యూట్యూబర్. ఆయనకు కూడా చాలా మిలియన్స్ మంది యూట్యూబ్లో ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆయనకు కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దయచేసి నేను ఒకటే నా తరపు నుంచి ఒకటే చెప్పదలుచుకున్నాను, నా సబ్స్క్రైబర్స్ తరపు నుంచి కూడా, దయచేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసి తండ్రి కూతుళ్ళ బంధానికి, తల్లి కొడుకుల బంధానికి, అన్న చెల్లెల బంధానికి, అక్క తమ్ముళ్ళ బంధానికి విలువ లేకుండా చేయకండి. దయచేసి వీళ్ళకి కఠినమైన శిక్షలు పడేలాగా చర్యలు తీసుకోవాలనేసి ప్రతి గవర్నమెంట్ అధికారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much. జై హింద్.